హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం కలిసి ఒక పాట పాడుకుని చప్పట్లతో ప్రభుని ఆరాధించుకుందాం. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన అనే పాటను కలిసి పాడదాము. చప్పట్లు కొడుతూ అందరము కూడా ప్రభుని మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం. ఆమేన్. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరూ చెబుదాము. ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మళ్ళీ చెబుదాము. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరము ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మళ్ళీ ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. Thank you father. చప్పట్లు కొడదాం అందరము మనస్ఫూర్తిగా. మీ మనసులను నిర్మలము చేసుకోనండి, ఏమీ ఆలోచించొద్దు. ప్రభుని ఆరాధిద్దాం. అన్నిటికీ ఆధారమైనటువంటి ఎన్నటికీ మారని మంచివాడిగా ఉన్న మన దేవుని ఆరాధిద్దాము.
అన్నిటికీ ఆధారమైన వాడా నీకే ఆరాధన. అందరూ అన్నిటికీ ఆధారమైన వాడా నీకే ఆరాధన. ఎన్నటికీ మారని మంచివాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మారని మంచి దేవునికి, ఎన్నటికీ మారని మంచివాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మళ్ళీ చెబుదాము. అన్నిటికీ ఆధారమైన వాడా నీకే ఆరాధన. అందరూ చెప్పాలి. అన్నిటికీ నీకే ఆరాధన, ఎన్నటికీ మారని మంచివాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఎన్నటికీ మారని మంచివాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరూ చేద్దాం ఆరాధన. ఆరాధన, హృదయపూర్వకమైన కృతజ్ఞతార్పణ. ఆల్మైటీ ఫాదర్, ఉదయకాల సమయంలో మంచి మనసుతో మంచివాడైన దేవుని ఆరాధించు. నోటను కపటము లేనివాడుగా ఉన్న, మాటతో మహిమను చేసిన ఆ మహోన్నతుడైన దేవునికి ఆరాధన చేద్దాము. నోటను కపటము లేనివాడా నీకే ఆరాధన. నోటను కపటము లేనివాడా నీకే ఆరాధన. మాటతో మహిమను చేయువాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మాటతో మహిమను చేయువాడా కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మళ్ళీ చెబుదాము. నోటను కపటము లేనివాడా నీకే దేవా. అందరూ నీకే ఆరాధన. మాటతో మహిమను చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మాటతో మహిమను చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరం ఒకసారి ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరూ చెప్పాలి. ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. Thank you Jesus. ఆత్మతో ఆరాధన, కృతజ్ఞత అర్పణ, సత్యముతో ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్న, చింతను తీర్చేటి గొప్పవాడిగా ఉన్న దేవాది దేవునికి కృతజ్ఞత ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్నవాడా, నీకే ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్నవాడా, నీకే ఆరాధన. చింతను తీర్చేటి గొప్పవాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరం చెబుదాము. చింతను తీర్చేటి గొప్పవాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మళ్ళీ చెబుదాము. అంతటా వ్యాపించి ఉన్నవాడా, నీకే ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్నవాడా, నీకే ఆరాధన. చింతయు తీర్చేటి గొప్పవాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. చింతను తీర్చే గొప్పవాడిగా ఉన్న దేవునికి ఆరాధన. చింతను తీర్చేటి గొప్పవాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. అందరూ చేద్దాం ఆరాధన. ఉదయకాలపు ఆరాధన, దేవునికి ఇష్టమైన ఆరాధన, దేవునికి ప్రీతికరమైన ఆరాధన, దేవుడు మెచ్చే ఆరాధన, నీ యొద్దకు వచ్చే ఆరాధన, నిన్ను ఆశీర్వదించే ఆరాధన, నిన్ను బలపరిచే ఆరాధన. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నీకే నా దేవా తండ్రి అందుకోవా యేసయ్యా, నీకే మా దేవా. అందరూ చెప్పండి, తండ్రి అందుకోవా, నీకే మా దేవా తండ్రి అందుకోవా. అందరూ చెప్పాలి, నీకే మా దేవా తండ్రి అందుకోవా. మళ్ళీ చెబుదాము, నీకే మా దేవా తండ్రి అందుకోవా. అర్పించు నీ ఆరాధన, నీ స్తుతి నైవేద్యాన్ని, నీ కృతజ్ఞత అర్పణను, మహిమతో కూడినటువంటి నీ ఆరాధనని ప్రభుకి అర్పించు. ఆయన అందుకుంటున్నాడు, ఆయన స్వీకరిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాలపు స్తుతి ఆరాధన నైవేద్యాన్ని ఆయన అంగీకరించుటకు ఇష్టముగా ఉన్నాడు. మీకే మా దేవా తండ్రి అందుకోవా, మీకే మా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరం చెబుదాము, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అన్నిటికీ ఆధారమైన వాడా, నీకే ఆరాధన. అన్నిటికీ ఆధారమైన వాడా, నీకే ఆరాధన. ఎన్నటికీ మారని మంచివాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఓ ఎన్నటికీ మారని మంచివాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అందరూ చెబుదాం. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. బిగ్గరగా చప్పట్లు కొడదాము. బిగ్గరగా ఈ మాట ప్రతి నోట రానివ్వాలి. గట్టిగా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన అందరూ ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన, ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. ఉదయకాలము ఆత్మతో, సత్యముతో, బలముతో, భక్తి శ్రద్ధలతో, పూర్ణమైనటువంటి వినయ భావముతో మన ప్రభువునకు, రాజులకు రాజుకు, ప్రభువుల ప్రభువునకు ఈ ఆరాధన స్తుతి నైవేద్యాన్ని అంకితం చేద్దాం. నీకే మా దేవా తండ్రి అందుకోవా. అందుకోవడానికి ఆయన సిద్ధంగా ఉండగా నీ హృదయ నైవేద్యాన్ని ఆయనకి సమర్పించగలవా? ఏమి ఆలోచించొద్దు. నిన్ను పుట్టించి, పెంచి, పోషించి, సంరక్షించి, కాపాడుతూ బ్రతుకునిచ్చిన ఆ దేవాతి దేవునికి నువ్వు ఏమి ఇవ్వగలవు? ఈ క్షణం వరకు నువ్వు బ్రతికి ఉన్నావంటే ఆయన కృప. ఎంతోమంది నీకంటే గొప్పవారు, మంచివారు, నీతిమంతులు, పరిశుద్ధులు చాలామంది ప్రభు సన్నిధిలోనికి చేరిపోయి ఉండగా ఈ భయంకరమైనటువంటి పాపలోకంలో నువ్వు ఇంకా సురక్షితంగా ఉండగలుగుతున్నావు, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నావు, సంతోషంగా ఉండగలుగుతున్నావు, నీ కుటుంబంతో ఉండగలుగుతున్నావు, తృప్తిగా ఉండగలుగుతున్నావు. ఇది దేవుని కృప కదా. ఏమిచ్చి నువ్వు ఆయన రుణము తీర్చుకోగలవు? నీ హృదయ నైవేద్యాన్ని ఈ దినం అంగీకరించడానికి ప్రభు సిద్ధమై ఉన్నాడు. ఆయన వేంచేసి ఉన్నాడు. నీకే నా దేవా తండ్రి అందుకోవా, నోటను కపటము లేనివాడా, నీకే ఆరాధన. పరిశుద్ధాత్మ అగ్ని నీ దేహాన్ని మండిస్తుంది. పరిశుద్ధాత్మ అగ్ని నీ హృదయాన్ని మండిస్తుంది. నోటను కపటము లేనివాడా, నీకే ఆరాధన. మాటతో మహిమను చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. తండ్రి ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. యేసయ్యా యేసయ్యా ఆరాధన, సంతోషంగా ఆరాధన, ఆత్మతో ఆరాధన. ఓ ఆరాధన ఆరాధన మహిమతో ఆరాధన, మహిమతో ఆరాధన, ఆరాధన, మహిమతో ఆరాధన, శక్తితో ఆరాధన, ఆరాధన, శక్తితో ఆరాధన, బలముతో ఆరాధన, ఆరాధన, బలముతో ఆరాధన, జ్ఞానముతో ఆరాధన, ఆరాధన, జ్ఞానముతో ఆరాధన, ఆరాధన, ప్రేమతో, ప్రేమతో ఆరాధన, ఓ ఆరాధన, సంతోషముతో, సంతోషముతో ఆరాధన. అంతయు వ్యాపించి ఉన్నవాడా నీకే ఆరాధన. ఈ క్షణము ఈ స్థలమంతా వ్యాపించి ఉన్నది ఆయన ఆత్మ. మహిమతో, బలముతో, ప్రభావముతో, తేజస్సుతో, ప్రకాశముతో. అంతటా వ్యాపించి ఉన్నవాడా నీకే ఆరాధన. చింతను తీర్చేటి గొప్పవాడా. ఎవరు తీర్చగలరు నీ చింత? ఎవరు తీర్చగలరు నీ దుఃఖము? ఎవరు తీర్చగలరు నీ కన్నీరు? చింతను తీర్చేటి గొప్పవాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఈ దినము నీ చింత యావత్తు తొలగించబోతున్నా దేవాది దేవునికి కృతజ్ఞత అర్పణ. నీ కన్నీటిని తుడవబోతున్నా, నీ దుఃఖానంతటిని ఎడబాస్తున్నటువంటి దేవాది దేవునికి హృదయపూర్వకమైనటువంటి అర్పణ. ఆరాధన, ఆరాధన, ఆత్మతో ఆరాధన, ఆరాధన. నీ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి నిటారుగా చాపు. ఇప్పుడు చెప్పు, నీకే నా దేవా. అందరూ చెప్పండి, తండ్రి అందుకోవా. నీ హృదయాన్ని అప్పగించు. నా దేవా తండ్రి అందుకోవా, మళ్ళీ నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన, కృతజ్ఞత స్తుతి ప్రార్థన, ఆత్మతో ఆరాధన, ఆత్మతో ఆరాధన. Thank you Father. ఉదయకాల సమయమందు మా ప్రాణాత్మ దేహములను మీకు అప్పగించి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తున్నాం. నీవు మాకు చేసిన మేలులకు ఉపకారములకు ప్రభువా ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేము తండ్రి. నీవిచ్చింది బ్రతుకు, నీవిచ్చింది జీవితం, ఈ శ్వాస నీది ప్రభువా. ఈ క్షణము నేను శ్వాసను పీల్చుకోగలుగుతున్నానంటే అది నీ కృప తండ్రి. దేవా, ఉదయకాల సమయంలో మా హృదయ ఆరాధన నైవేద్యాన్ని మీకు అప్పగించుచున్నాం. కూడిన బిడ్డలందరూ కూడా వారి హృదయపూర్వకమైనటువంటి అర్పణ అంగీకరించి ఉండగా స్వీకరించి అంగీకరించి గైకొని ప్రభువా వారిని బలపరచండి. శక్తితో, బలముతో, అభిషేకముతో, ఆత్మ నింపుదలతో నీ బిడ్డలను నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ శక్తితో నీ బిడ్డలను కమ్ముకొనండి. ఈ ఉదయకాలము హృదయ నైవేద్యాన్ని అంగీకరించిన ప్రతి వారిని ఆశీర్వదించుటకు నీ బలమైన శక్తితో అభిషేకముతో వారిని కమ్ముకొనండి. వారి హృదయములో అలుముకున్న ప్రతి చింత, ప్రతి దుఃఖము, ప్రతి కన్నీరు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆత్మ చేత కొట్టివేయబడును గాక, ఆత్మ చేత తొలగించబడును గాక. Thank you Father. Glory షబరతల కరతల గ్లోరీ ఇందల బాబా రబల దరబ. పరిశుద్ధుడా వందనాలు అప్పగించుకున్నాం. మా హృదయాల్ని ఉల్లాసభరితంగా సంతోషంతో నింపినందుకు, బలముతో, ధైర్యముతో, నిబ్బరముతో, నిరీక్షణతో మమ్మలను నింపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. స్తోత్రములు. ఈ ప్రత్యేకమైన సమయంలో నీ వాక్యాన్ని మేము వినాలనుకుంటున్నాం ప్రభువా. మీ స్వరాన్ని మేము వినాలనుకుంటున్నాం. మీరు మాతో మాట్లాడండి. ఏం మాట్లాడాలో అది స్పష్టంగా మాట్లాడండి, సూటిగా మాట్లాడండి, క్లుప్తంగా మాట్లాడండి. నీ నోట నుండి వచ్చే ప్రతి మాటను మేము అంగీకరించుటకు, ప్రభువా, మీ మాటకు మేము గౌరవం చూపుటకు, మీ మాటను మేము ప్రేమించుటకు, మీ మాటను అంగీకరించి లోబడి గైకొనుటకు ప్రభువా మమ్మలను సిద్ధపరచమని, అటువంటి ఆత్మ నడిపింపును నాకు మాకు అందరికీ దయచేసి మీరే మహిమను పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.